ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ యొక్క సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ముందుగా టాపిక్ విషయానికి వస్తే మనకి జనసేన పార్టీకి ఒక గొప్ప శుభవార్త చెప్పారు కేంద్ర ఎన్నికల సంఘం. కేంద్ర ఎన్నికల సంఘం నిన్న ఒక వార్త ప్రకటించారు. ఆ వార్త ఏమనగా మనకి జనసేన పార్టీని రిజిస్టర్ పార్టీ నుండి రికగ్నైజ్డ్ పార్టీగా జనసేన పార్టీని తీసుకెళ్తున్నారు. అలానే కాకుండా మనకి జనసేన పార్టీకి శాశ్వత గుర్తుగా మనకి గ్లాస్ టంబర్ గాజు గ్లాస్ గుర్తుని కేటాయించారు. సో మనకి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్లస్ అలానే కాకుండా మనకి వైఎస్ఆర్సీపీ కానీ ప్లస్ మనకి బీజేపీ కానీ టీడీపీ కానీ ఎలా అయితే రిజిస్టర్ పార్టీ నుండి రికగ్నైజ్డ్ పార్టీగా వాళ్ళకి ఒక శాశ్వత గుర్తులు ఎలా అయితే ఉన్నాయో ప్రస్తుతం మనకి జనసేన కూడా అలా శాశ్వత గుర్తు అనేది వచ్చిందనే చెప్పాలి. అలానే కాకుండా మనకి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్లో కానీ మనకి జనసేన పార్టీ వాళ్ళు చాలా సింబల్ కోసం ఏ ప్రాసలు పడి మనకి సింబల్ ఎలా అయినా సరే మా పార్టీకే కేటాయించండి అని మనకి కేంద్ర ఎన్నికల సంఘానికి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా సరే, లేఖలు రాసినా సరే వాళ్ళు స్పందించలేదు. ఎందుకంటే మనకేంటంటే సో ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మనకి కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం సో ఎలా అయినా సరే మనకి అంటే రికగ్నైజ్డ్ పార్టీగా అవలంబించడానికి కొన్ని రూల్స్ ఉంటాయి అన్నమాట. సో మనకేంటంటే సో రెండు ఎమ్మెల్యే సీట్లు గెలవాలి, అలానే కాకుండా ఒక ఎంపీ సీట్ గెలవాలి, అలానే కాకుండా మనకి సో ఆ ప్రాంతంలో మనకి ఏంటంటే మనకి ఓటు పర్సంటేజ్లో సిక్స్ పర్సెంట్ ఓట్ పర్సంటేజ్ అనేది మనకి ఏ పార్టీకైనా వస్తేనే రిజిస్టర్ పార్టీ నుండి రికగ్నైజ్డ్ పార్టీగా అవతరిస్తుంది. సో మనకేంటంటే ఇవన్నీ మనకేంటంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్లో మనకి జనసేన పార్టీ వాళ్ళు పోటీ చేసి ఇరవై ఒక్కకి ఇరవై సీట్లు సెవెన్ పర్సెంట్ మనకి స్ట్రైక్ రేట్తో ముందుకెళ్లారు. అలానే కాకుండా మనకి రెండు ఎంపీ సీట్లు తీసుకొని రెండుకు రెండు ఎంపీ సీట్లు గెలిచి సో ఒక మంచి పర్సంటేజ్తో మనకి ఎలక్షన్స్ని ముగించారు. సో దీనికి అనుగుణంగానే మనకి ఒక మూడు నెలల క్రితం మనకి జనసేన పార్టీ వాళ్ళు సో మన కేంద్ర ఎన్నికల సంఘానితో సంప్రదింపులు జరిపి మనకి ఎలా అయినా సరే రికగ్నైజ్డ్ పార్టీగా సో మనకి ప్లీజ్ ప్రకటించండి అని చెప్పిన తర్వాత మనకి ఏంటంటే నిన్న జరిగిన ఒక ప్రకటనలో మన కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీని రికగ్నైజ్డ్ పార్టీగా మనకి ప్రకటించారు. సో మనకి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా మనకి దేశవ్యాప్తంగా రిజిస్టర్డ్ పార్టీలు మూడు వందల పైగా ఉన్నాయి. కేవలం ఏంటంటే మనకి ఈ ఎన్నికల్లో కొన్ని పార్టీలు మాత్రమే రికగ్నిషన్ పొందాయి. సో అందులో జనసేన ఒకటి అనేది మనకి జనసేన శ్రేణులకు కానీ, జనసేన సింపథైజర్స్ కానీ, ప్లస్ అలానే కాకుండా మనకి జనసేన అభిమానించే వ్యక్తులకు కానీ, జనసేన అధినేత అయినటువంటి మనకి ప్రస్తుత డిప్యూటీ సీఎం మనకి pawankalyan గారికి కానీ ప్లస్ అలాగే నాయకులకు కానీ సో నెక్స్ట్ ఎలక్షన్స్కి కూడా మనకేంటంటే ఈ సింబల్ అనేది మనకి వేరే పార్టీకి కేటాయించరు, వేరే ఇండిపెండెంట్లకు కానీ ఎవరికి కేటాయించకుండా ఓన్లీ జనసేన పార్టీకే రిజిస్టర్ అయి ఉంటుంది. కాబట్టి మనకేంటంటే సో నిన్నటి నుండి జనసేన పార్టీ నాయకులు కానీ శ్రేణులు కానీ సో సంబరాలు చేసుకున్నారు. ఇది జనసేన పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి మనకేంటంటే అఫీషియల్గా నోట్ రిలీజ్ చేసిన తర్వాత మనకేంటంటే ప్రస్తుతం ఒక trending న్యూస్ గాను, అలానే కాకుండా మనకి వాట్సాప్ స్టేటస్లోను, అలానే కాకుండా మనకి జనసేన పార్టీ మనకి మీడియా విభాగంలోనూ చక్కెరలు కొడుతుంది. సో ఇది ఎందుకు శుభవార్త నేను అంటున్నానంటే మనకి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో జనసేన పార్టీ సింబల్ మీద కేటాయించినటువంటి అభ్యర్థులను ఎలా అయినా ఓడించాలి అని మనకి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ, అలానే కాకుండా మనకి వివిధ పార్టీల వాళ్ళు సో అదే గుర్తుతో మనకి గ్లాస్ గ్లాస్ గుర్తుతోనే, అలానే కాకుండా అదే పేరుతో కొంతమంది రిజిస్టర్ చేయించి మనకి సో గాజు గ్లాసుకు పోటీగా నిలబెట్టి ఓట్లు ఎలా చీల్చారో మనకి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆ విధంగానే రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఏంటంటే చాలా చావు దెబ్బే తింది జనసేన పార్టీ. సో రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు ధర్మంతో మనకేంటంటే రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు ధర్మంతో మనకి టీడీపీ, జనసేన ప్లస్ బీజేపీ ఒకే ఎన్నికగా వెళ్ళినప్పటికీ మనకేంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మనకి గాజు గ్లాస్ గుర్తు సింబల్తోనే అలానే కాకుండా అదే పేరుతో కొంతమందిని రిజిస్టర్ చేయించి సో ఎన్నికల్లో మనకి పోటీ చేయించి సో వాళ్ళకి కొన్ని ఓట్లు చీల్చడం అనేది సో చాలా బాధాకరమైన విషయం. సో ఒక ఉదాహరణగా చెప్పాలంటే మా ఒంగోలు నియోజకవర్గంలోనే దగ్గర దగ్గరగా మనకి గాజు గ్లాస్ సింబల్ అనే వ్యక్తి మనకేంటంటే మా ప్రాంతానికి మన కొత్తపట్నం మండలానికి చెందిన ప్రాంతం వ్యక్తి ఒక నిలబడ్డాడు. సో ఆయనకి ఒక సింబల్ వచ్చిందనమాట. సో మనకి జనసేన పార్టీ సింపథైజర్స్ కానీ వాళ్ళకి కానీ సో కొంతమంది తెలివి లేని వాళ్ళు కానీ ప్లస్ లేదంటే కొంతమంది మనకి ఏంటంటే సో అన్ఎంప్లాయీస్ కానీ ఎవరు కొంతమంది అంటే మనకి సో అంతగా ఆలోచించిన వాళ్ళు కానీ, అలానే కాకుండా సింబల్ని చూసి ఓటేసే వాళ్ళు కానీ, ప్లస్ మనకి ఏదంటే సింపథైజర్స్ కానీ, అలానే కాకుండా మనకి కమ్యూనికేట్ చేయకపోవడం వల్ల మనకి చాలా ఓట్స్ అనేవి క్రాస్ ఓటింగ్ జరిగి గాజు గ్లాస్కి దగ్గర దగ్గర మనకి ఆరు వందల నుంచి ఏడు వందల ఓట్లు పడ్డాయి అనమాట. అలానే కాకుండా మనకి ఎలక్షన్ ఏజెంట్గా నేను రెండు వేల ఇరవై నాలుగులో మనకి సో బూత్లో ప్రవేశించినప్పుడు సో కౌంటింగ్ మొత్తం పూర్తయిపోగా మనకేంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో గాజు గ్లాస్ గుర్తుకి ఒంగోలు నియోజకవర్గంలో ఆరు వందల నుంచి ఏడు వందల ఓట్లు వచ్చినాయి. సో అది జనసేన పార్టీ వాళ్ళు నిలబడిపోయినప్పటికీ మనకేంటంటే ఆ సింబల్ని చూసి కొంతమంది ఓట్లు వేశారనమాట. సో సో అలా ఎన్నో వ్యయ ప్రయాసాలు మరి ఎన్నో ప్రాబ్లమ్స్ ఇతర ఇతర నియోజకవర్గాలు ఎదుర్కొన్నారు కాబట్టే ప్రస్తుతం జనసేన పార్టీ వాళ్ళు సో ఆ గాజు గ్లాసుని కేంద్ర ఎన్నికల సంఘం శాశ్వత గుర్తుగా ప్రకటించడం వల్ల సో మనకి సంబరాలు చేసుకున్నారనే చెప్పాలి. సో ఈ ఉదాంతం మీద మీరేమనుకుంటున్నారు? అలానే కాకుండా మీ యొక్క విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. Thank you so much. జై జవాన్, జై కిసాన్, జై హింద్.